కేంద్ర ప్రభుత్వం దేశంలోని ఉద్యోగులందరికీ ఒక శుభవార్త చెప్పింది. ఉద్యోగుల సంక్షేమం మరియు వాళ్ళ లైఫ్ సెక్యూరిటీని దృష్టిలో పెట్టుకుని సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని కొత్త రూల్స్ తీసుకువచ్చింది. వీటినే లేబర్ కోడ్స్ అని పిలుస్తున్నారు. ఇవి ఇప్పుడు అమల్లోకి వచ్చాయి. దీనివల్ల చిన్న ఉద్యోగి నుంచి పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్ వరకు అందరికీ లాభం జరగబోతోంది. అసలు ఈ కొత్త రూల్స్ ఏంటి, దీనివల్ల సామాన్యుడికి ఏం ఉపయోగముంది అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం చాలా క్లియర్గా తెలుసుకుందాం. ఇంతకుముందు మన దేశంలో కార్మికుల కోసం లేదా ఉద్యోగుల కోసం దాదాపు ఇరవై తొమ్మిది రకాల పాత చట్టాలు ఉండేవి. ఇవన్నీ బ్రిటిష్ కాలం నాటివి లేదా చాలా పాతవి కావడంతో ఇప్పటి కాలానికి అవి సరిగ్గా సెట్ అవ్వడం లేదు. అందుకే కేంద్ర ప్రభుత్వం ఆ పాత ఇరవై తొమ్మిది చట్టాలను పూర్తిగా తీసేసింది. వాటి స్థానాల్లో కేవలం నాలుగు కొత్త లేబర్ కోడ్స్ను తీసుకువచ్చింది. ఈ నాలుగు రూల్స్లో ఉద్యోగులకు సంబంధించిన అన్ని రకాల బెనిఫిట్స్ను చేర్చారు. దీని ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే, కంపెనీల్లో పనిచేసే వాళ్లకు సరైన న్యాయం జరగాలి మరియు వాళ్లకు ఉద్యోగ భద్రత ఉండాలి. ఈ కొత్త రూల్స్లో ఉన్న మొట్టమొదటి మరియు అతి ముఖ్యమైన విషయం అపాయింట్మెంట్ లెటర్ గురించి. ఇప్పటి వరకు మన దేశంలో చాలా చిన్న చిన్న కంపెనీలు లేదా ఫ్యాక్టరీలు ఉద్యోగులను పనిలో పెట్టుకుంటాయి, కానీ వాళ్లకు ఎటువంటి పేపర్ ఇవ్వవు. కేవలం నోటి మాట మీద పని ఇస్తారు. దీనివల్ల ఎప్పుడైనా ఉద్యోగం నుంచి తీసేస్తే ఆ ఉద్యోగికి తను అక్కడ పనిచేసినట్టు ఎటువంటి ప్రూఫ్ ఉండేది కాదు. కానీ ఇప్పుడు కేంద్రం తెచ్చిన కొత్త రూల్ ప్రకారం ఏ కంపెనీ అయినా సరే ఒక వ్యక్తిని పనిలో పెట్టుకుంటే ఖచ్చితంగా అతనికి అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వాల్సిందే. ఇది తప్పనిసరి చేశారు. దీనివల్ల ఉద్యోగులకు జాబ్ గ్యారంటీ ఉంటుంది మరియు రేపు ఏదైనా సమస్య వస్తే వాళ్ళ దగ్గర ఒక ప్రూఫ్ ఉంటుంది. ఇది ఉద్యోగుల పాలిట చాలా మంచి నిర్ణయమని చెప్పుకోవచ్చు. ఇక రెండవ విషయం జీతాల గురించి. మన దేశంలో చాలా చోట్ల ఆడవాళ్లకు తక్కువ జీతం, మగవాళ్లకు ఎక్కువ జీతం ఇవ్వడం మనం చూస్తూ ఉంటాం. కానీ ఇకపై అలా కుదరదు. పని సమానంగా ఉన్నప్పుడు జీతం కూడా సమానంగా ఇవ్వాలి అని ప్రభుత్వం స్ట్రిక్ట్గా చెప్పింది. లింగ భేదం లేకుండా అందరికీ సమాన వేతనం ఇవ్వాలి. అలాగే ప్రతి రంగానికి ఒక మినిమం వేజ్, అంటే కనీస వేతనం అని ఫిక్స్ చేశారు. అంతకంటే తక్కువ జీతం ఇవ్వడానికి వీల్లేదు. దీనివల్ల కార్మికుల శ్రమ దోపిడీకి గురి కాకుండా ఉంటుంది. జీతాలు ఇచ్చే టైమింగ్స్ విషయంలో కూడా కేంద్రం చాలా సీరియస్గా ఉంది. చాలా కంపెనీలు నెల మొత్తం పని చేయించుకుని జీతాలు మాత్రం పదిహేనవ తారీఖు లేదా ఇరవైవ తారీఖు దాకా ఇవ్వవు. దీనివల్ల ఉద్యోగులు ఇబ్బంది పడుతుంటారు. అందుకే కొత్త లేబర్ కోడ్స్లో ఒక రూల్ పెట్టారు. IT కంపెనీలు మరియు ఇతర పరిశ్రమలు తమ ఉద్యోగులకు ప్రతి నెల ఏడవ తారీఖు లోపే జీతం బ్యాంక్ అకౌంట్లో వేసేయాలి. ఒకవేళ ఏ కంపెనీ అయినా జీతాలు ఇవ్వడంలో లేట్ చేస్తే ఆ కంపెనీ యాజమాన్యానికి ప్రభుత్వం ఫైన్ వేస్తుంది. అలాగే శిక్ష కూడా వేసే అవకాశం ఉంది. కాబట్టి ఇకపై జీతాలు టైంకి వస్తాయి. ఈ కొత్త చట్టాల్లో ఉన్న మరో అద్భుతమైన విషయం ఏంటంటే గిగ్ వర్కర్స్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్స్కు బెనిఫిట్స్ ఇవ్వడం. అసలు గిగ్ వర్కర్స్ అంటే ఎవరు అంటే, మనం రోజూ చూసే స్విగ్గీ, జొమాటో డెలివరీ బాయ్స్ లేదా ఊబర్, ఓలా క్యాబ్ డ్రైవర్లు. వీళ్ళందరూ గిగ్ వర్కర్స్ కిందకు వస్తారు.